Hey guys, పురాతన మరియు అతిపెద్ద గడియారం కూడా అత్యంత ఖచ్చితమైన గడియారం కాగలదా? సూర్య గడియారం ఎంత ఖచ్చితమైనదిగా ఉంటుంది? ఈ Sundial సమయాన్ని రెండు సెకండ్ల వరకు ఖచ్చితంగా చెప్పగలదు. అవును, రెండు సెకండ్లు. మరియు ఇది కొత్తది కాదు, దీన్ని సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించారు మరియు ఇది భారతదేశంలోని అత్యంత ఫోటోగ్రాఫ్ చేయబడిన స్మారక చిహ్నాలలో ఒకటి. మోడర్న్ వాచెస్ మరింత ఖచ్చితమైనవి కాబట్టి మనం మోడర్న్ వాచెస్కు మారామని మనమంతా భావిస్తున్నాము. మరియు Sundials గంటకు లేదా పది నిమిషాలకు ఖచ్చితంగా సమయాన్ని చూపుతాయని మీరు ఊహించి ఉండవచ్చు, కానీ ఇది రెండు సెకండ్ల వరకు ఆశ్చర్యకరంగా ఖచ్చితమైనది. దీన్ని ఎలా నిర్మించారు? ఈ పరికరాన్ని రూపొందించడానికి ఎలాంటి టెక్నాలజీని ఉపయోగించారు? ఇది మధ్యలో వెళ్ళే ర్యాంప్ను మరియు అంతటా వెళ్ళే డయల్ను నిర్మించడం ద్వారా రూపొందించబడింది. ఈ సాధారణ సెటప్తో వారు Samrat Yantra అనే చాలా ఖచ్చితమైన క్లాక్ను సృష్టించగలరు. సామ్రాట్ అంటే చక్రవర్తి లేదా గొప్ప రాజు, మరియు యంత్రం అంటే పరికరం. సో ఇది అన్ని పరికరాలకు రాజు. ఇప్పుడు మనం సండేలోకి వెళ్ళి దాని పనిని త్వరగా పరిశీలించి చూద్దాం. అవును, ఈ Sundial చాలా పెద్దది, మనం దాని లోపల నడవచ్చు. సూర్యుడు తూర్పున ఉదయించినప్పుడు మధ్యలో ఉన్న ర్యాంప్ ఎదురుగా నీడను కలిగి ఉంటుంది మరియు ఆ నీడ ఈ డయల్పై పడుతుంది. మధ్యాహ్నం తర్వాత సూర్యుడు పడమటి వైపుకు వెళ్ళినప్పుడు నీడ తూర్పు వైపు డయల్పై పడుతుంది మరియు సూర్యుడు ఆకాశంలో కదులుతున్నప్పుడు నీడ కూడా డయల్ వెంట కదులుతుంది. మీరిక్కడ ఈ కర్వ్ని చూస్తే ఈ పెద్ద మార్కింగ్లు ఎలా ఉన్నాయో మీరు చూడవచ్చు. ఇక్కడ మీరు మార్కింగ్ పన్నెండుని చూడవచ్చు. దీని అర్థం మధ్యాహ్న సమయం అని అర్థం. మరియు ఇక్కడ మీరు ఒకటి అని చెప్పే మార్కింగ్ చూడవచ్చు, ఇది ఒక గంట. సో నాలుగు మార్బుల్ స్లాబ్లు ఒక గంటను తయారు చేస్తాయి. అంటే ఒక్కో స్లాబ్ పది నిమిషాలను సూచిస్తుంది. ఇప్పుడు ప్రతి స్లాబ్ పదిహేను నిమిషాలు అని మనకు తెలుసు, కానీ మీరు ఇక్కడ చూస్తే ప్రతి నిమిషానికి పదిహేను లైన్లు గుర్తించాడని చూడవచ్చు. ప్రతి డివిజన్ ఒక నిమిషం లేదా అరవై సెకండ్లను సూచిస్తుంది. ఇప్పుడు మీరు దాని కింద చూస్తే ఈ డివిజన్ ప్రతి పది లైన్స్తో డివైడ్ చేయబడిందని మీరు చూడవచ్చు. సో ప్రతి లైన్ ఆరు సెకండ్లను సూచిస్తుంది. ఇప్పుడు మీరు చెప్పవచ్చు, ప్రవీణ్, ఈ Sundial కేవలం ఆరు సెకండ్ల వరకు మాత్రమే ఖచ్చితమైనదని, కానీ ఇది రెండు సెకండ్ల వరకు ఖచ్చితమైనదని మీరు చెప్పారు కదా అని నన్ను అడగవచ్చు. కాదు కాదు కాదు, ఈ కింద చూడండి, ఇది కూడా మూడు భాగాలుగా డివైడ్ చేయబడిందని మీరు చూడవచ్చు. ఈ మార్కింగ్స్ బ్లాక్ కాదు, అవి కేవలం పాలరాయి స్లాబ్ పై చెక్కిన గీతలు మాత్రమే. ప్రతి టాప్ డివిజన్కు ఆరు సెకండ్లు, కానీ అవి మూడు భాగాలుగా విభజించబడ్డాయి. అంటే ప్రతి చిన్న లైన్ రెండు సెకండ్లను సూచిస్తుంది. సో అవును, ఈ Sundial రెండు సెకండ్ల ఖచ్చితత్వం వరకు ఖచ్చితమైన గడియారం. కానీ కొందరు వ్యక్తులు వాస్తవానికి ఈ Sundial మరింత ఖచ్చితమైనదని మరియు సగం సెకండ్లు కూడా గుర్తించగలదని చెప్తున్నారు. అవును, ఒక స్ప్లిట్ సెకండ్. ఇప్పుడు మీరు అంటారు, ప్రవీణ్ ఇది శుద్ధ అతిశయోక్తి కదా అని అంటారు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోను జాగ్రత్తగా చూస్తున్నట్లయితే మీరు ఆసక్తికరమైన దాన్ని ఏదో గమనించి ఉండవచ్చు. ఎందుకు ఈ డయల్ గంట, నిమిషాలు మరియు సెకండ్లను చూపుతుంది? ఇవన్నీ టైం యొక్క వెస్టర్న్ యూనిట్స్ కదా. Western astronomy నుండి నిర్మాణదారులు ఈ సూర్యరశ్మిని కాపీ చేశారా? నేను కూడా ఇదే అనుకున్నాను. కానీ మీరు ప్రస్తుతం చూస్తున్నది రెనోవేట్ చేసిన డయల్ అని Historians కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ డయల్ పంతొమ్మిది వందల ఒకటిలో రెనోవేట్ చేయబడిందని మన దగ్గర క్లియర్ అయిన హిస్టారికల్ రికార్డులు ఉన్నాయి. ఈ పాలరాతి స్లాబ్లన్నీ కొత్తవి. అండ్ రెనోవేషన్ సమయంలో వారు ప్రపంచ ప్రమాణాలకు సరిపోయేలా సమయ యూనిట్లను మార్చారు. అయితే మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన అసలు Sundial చెక్కిన సమయం యొక్క వాస్తవ యూనిట్ల గురించి ఏంటి? వాస్తవ యూనిట్లు భారతీయ వ్యవస్థపై ఆధారపడి ఉన్నాయని హిస్టోరియన్లు చెప్తున్నారు. దీనికి ఘటిక, పాల మరియు విపాల యూనిట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ఇది నిజంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వికీపీడియాలో దీన్ని చూడండి. ఒక విపాల సున్నా పాయింట్ మూడు ఎనిమిది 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 సెకండ్లకు సమానం. ఇది సెకను కంటే తక్కువ. ఇది అర సెకను కంటే కూడా తక్కువ. ఈ పరికరం వాస్తవానికి మరింత ఖచ్చితమైనది కదా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇది ఒక్క సెకను కంటే తక్కువ ఖచ్చితత్వానికి సమయాన్ని తెలియజేసిందా? నేటికి కూడా కేవలం సన్నని గీతలను ఉపయోగించడం ద్వారా మరియు భూతద్దం మరియు సూదిని ఉపయోగించడం ద్వారా మనం ఈ Sundial యొక్క ఖచ్చితత్వాన్ని ఒక్క సెకండ్ వరకు పెంచవచ్చు. రాబోయే పదేళ్లలో ఎవరైనా దీన్ని మోడల్గా ఉపయోగిస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మరియు స్ప్లిట్ సెకండ్ ఖచ్చితత్వానికి సమయాన్ని సులభంగా తెలియజేయగల రెండు రెట్లు పెద్ద సన్డైల్ను నిర్మిస్తారు. కానీ పురాతన నిర్మాణదారులు ఇంత అధునాతనమైన ఖచ్చితమైన గడియారాన్ని ఎలా రూపొందించారు? కరెక్టే కదా? నేను ఈ పురాతన టెక్నాలజీను దశల వారీగా మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు చూసినట్లయితే జంతర్ మంతర్ యొక్క నా మొదటి వీడియోలో పురాతన నిర్మాణదారులు చాలా ముడి పరికరాన్ని ఎలా నిర్మించారో నేను మీకు చూపించాను. ఇది నార్త్ స్టార్ను సూచించే ర్యాంప్ మాత్రమే. ఈ పరికరంతో వాళ్ళు కేవలం నాలుగు దిశలను నిర్ణయించారు, అంతే. రెండో వీడియో మరొక ప్రాచీన పరికరాన్ని కూడా చూపించింది. పురాతన నిర్మాణదారులు ఉత్తర దక్షిణ అక్షం వెంట ఒక గోడను తయారు చేశారు మరియు ప్రతిరోజు సూర్యుని కదలికను తాడుతో ట్రాక్ చేస్తున్నారు. అలానే సెమీ సర్కిల్ను సృష్టించారు. మీరు ఈ రెండు మునుపటి వీడియోలను చూసినట్లయితే మీరు బహుశా ఆలోచిస్తూ ఉంటారు, ఇది ఆదిమ శాస్త్రం. ఈరోజు మనం నిమిషాల్లో మాట్లాడుతున్నాము మరియు పురాతన ప్రజలు కేవలం ప్రాథమిక సాంకేతికతను ఉపయోగిస్తున్నారని అనుకుంటారు. కానీ ఈ రెండు ఆదిమ వాయిద్యాలు ర్యాంప్ మరియు సెమీ సర్కిల్ను కలపడం ద్వారా మనం అకస్మాత్తుగా రెండు సెకండ్ల ఖచ్చితత్వంతో చాలా అధునాతన గడియారాన్ని చేరుకున్నాము. మధ్యలో ఉన్న ఈ ర్యాంప్ నార్త్ స్టార్ను సూచించే అదే ర్యాంప్. ఇది సైజులో పెద్దది అండ్ డయల్ గోడపై రూపొందించిన అదే సెమీ సర్కిల్. ఇది చిన్న దశల యొక్క శక్తి. అది కేవలం మూడు దశలో ఆదిమ నుండి అభివృద్ధి చెందాయని మీరు చూస్తారు. నిజానికి ఈ Sundial అనేది భూమి యొక్క ఒక మోడల్ తప్ప మరొకటి కాదు. ర్యాంప్ అనేది పోల్ మరియు డయల్ భూమిని సూచిస్తుంది మరియు భూమి యొక్క కదలిక ఆధారంగా మనం గంట, నిమిషం మరియు సెకండ్లను క్యాల్కులేట్ చేస్తాము. పాపం, ఈరోజు మీరు అత్యంత ఖచ్చితమైన సూర్యరశ్మిని గూగుల్ చేస్తే ఆ ఫలితాల్లో Samrat Yantra లేదా జంతర్ మంతర్ కనిపించడం లేదు. మీరు వివిధ సన్డయల్ను చూస్తారు. ఐరోపాలోని ఆధునిక Sundial కూడా పది సెకండ్ల ఖచ్చితత్వం గురించి గొప్పగా చెప్పుకుంటాయి. కానీ మరింత ఖచ్చితమైన Samrat Yantra గూగుల్ మొదటి పేజీలో కూడా కనిపించడం లేదు. ఇది రెండు కారణాల వల్ల. మొదటిది ఏంటంటే దీన్ని భారతీయులు నిర్మించినందున. అనేక సంవత్సరాల క్రితం వారు అడ్వాన్స్ ఆస్ట్రానమీని కలిగి ఉన్నారని చాలా మంది నమ్మరు. యూట్యూబ్ మరియు ఇతర సోషల్ మీడియాలో కూడా ఇది ఇప్పటికీ కథనంగానే ఉంది. రెండవది ఏంటంటే Samrat Yantra యొక్క పనిని ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఆస్ట్రోనామర్స్ కూడా Samrat Yantra యొక్క అన్ని విధులను పూర్తిగా అర్థం చేసుకోలేదు. మనకు దానిలో పది శాతం కూడా అర్థం కాదు. ఈ క్రింద ప్రశ్నలకు ప్రయత్నించి సమాధానం ఇవ్వడమే దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఈ పైన ఒక రూఫ్ను ఎందుకు నిర్మించారు? దానిపైన రెండు కలశాలు ఎందుకున్నాయి? గోడకు ఈ వంపు కిటికీలు ఎందుకున్నాయి? ఈ ఆర్చెస్లోకి ఎక్కి వీటిని ఎవరు ఉపయోగించగలరు? Samrat Yantra లోపల తాళం వేసిన గది ఎందుకుంది? లోపల మరిన్ని రహస్య గదులు దాగి ఉన్నాయా? నేలపై నీటి మార్గాలు ఎందుకున్నాయి? పైన చూడండి, గోడపై రంధ్రాలతో రెండు బ్రాకెట్లు ఎందుకున్నాయి?
దాని చుట్టూ రెక్టాంగులర్ హోల్స్ ఎందుకున్నాయి? దీన్ని ఒకసారి చూడండి. ఇదేంటి? గోడకు పొడుచుకొని వచ్చిన చిన్న లోహపు గడ్డీలను ఎందుకు పెట్టారు? మరియు ర్యాంప్ పైన ఏముందో గమనించండి. మనకు ఇక్కడ కూడా మార్కింగ్స్ ఎందుకు కనిపిస్తున్నాయి? సహజంగానే దిగువన ఉన్న స్లాబ్లను ఉపయోగించి ఈ మార్కింగ్లు లేకుండానే మనం సమయాన్ని చెప్పగలము. సో మనకు ఇక్కడ మార్కింగ్లు ఎందుకు కనిపిస్తున్నాయి? ర్యాంప్ పైకి వెళ్ళే స్టెప్స్లను మనం ఎందుకు చూస్తున్నాము? అక్కడ గోడపై బ్రాకెట్ ఎందుకు అమర్చబడింది? మీరు క్లోజ్గా చూస్తే ఇక్కడ రంధ్రాన్ని చూడవచ్చు. దాని ప్రయోజనం ఏంటి? పైన ఉన్న సాధారణ బ్రాకెట్ తీసుకుందాం. Sundialలో దీని ప్రయోజనం ఏంటి? ఒక సాధారణ చరిత్రకారుడిని అడిగితే మూడు వందల సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించిన రాజు దానిపై ఒక స్తంభం వేసి తన రాజ్యానికి జాతీయ జెండాను ఎగురవేశాడని అతను సిద్ధాంతీకరించాడు. ఇది ఇంగిత జ్ఞానంలాగా మరియు ఒప్పించే విధంగా కూడా ఉంది కదా. కానీ దేశ జెండాని ఎగరవేయడానికి ఆస్ట్రోనామీకి సంబంధం ఏంటి? మీరు మూడు వందల సంవత్సరాల క్రితం ఉన్న రికార్డులను పరిశీలిస్తే వారక్కడ ఒక జెండా స్తంభాన్ని ఉంచారు. కానీ అక్కడ నల్ల జెండా లేదా తెల్ల జెండా ఎగురుతుంది. ఎందుకు? గతంలో వర్షాకాలంలో జ్యోతిష్యులు మరియు ఆస్ట్రోనామర్స్ ఇక్కడ గుమ్మిగూడి చాలా సన్నని గుడ్డతో న్యూట్రల్ కలర్ జెండాను ఎగరవేసేవారు. దీన్ని ఉపయోగించి వారు గాలి వేగాన్ని మాత్రమే అంచనా వేయలేరు, కానీ ఆస్ట్రోనామర్స్ మరింత ముఖ్యమైన దాన్ని కూడా పర్యవేక్షించారు. జెండా తూర్పు వైపు ఎగిరితే అది మంచి ఋతుపవనాలను సూచిస్తుందని మరియు దక్షిణం వైపు ఎగిరితే అది చెడు ఋతుపవనాలను సూచిస్తుందని వాళ్ళు పర్యవేక్షించారు. ఋతుపవనాలు మరియు వాతావరణాన్ని అంచనా వేయడానికి ఇది ఉపయోగించబడింది. వాతావరణం బాగుందని అంచనా వేస్తే తెల్ల జెండా ఎగురవేసేవారు. వాతావరణం చెడుతుందని అంచనా వేసి భారీ వర్షాలు, వరదలు వస్తాయని అంచనా వేస్తే నల్ల జెండా ఎగురవేసేవారు. ఎందుకు? ఎందుకంటే ఈ gnomon wall ఎత్తు ఇప్పటికే ఎనిమిది తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్నందున ఇక్కడ పదకొండు అడుగుల ఎత్తు ఉన్న జెండా పోస్ట్ను చొప్పించడం ద్వారా మీరు వంద అడుగుల ఎత్తులో నలుపు లేదా తెలుపు జెండాను ఎగురవేయవచ్చు. గుర్తుంచుకోండి, మూడు వందల సంవత్సరాల క్రితం ఇది నగరంలోనే అత్యంత ఎత్తైన కట్టడంగా ఉండేది మరియు వాతావరణం బాగుందా లేదా చెడుగా ఉంటుందా అని Jaipur నగరం మొత్తానికి చెప్పడానికి ఇది ఉపయోగించబడింది. మార్నింగ్ న్యూస్లోని వాతావరణ సూచన మాదిరిగానే మీరు మూడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ నివసించినట్లయితే మీరు మీ ఇంటి నుండి బయటకు వచ్చి వాతావరణ సూచనను చెక్ చేయవచ్చు.
ఆహా, ఇప్పుడు gnomon wall అంతటా ఈ వంపు కిటికీలను ఎందుకు సృష్టించారో మనం అర్థం చేసుకోవచ్చు. గోడకు ఈ హాలో ఆర్చెస్లు ఎందుకు అవసరమో మీరు ఊహించగలరా? జెండాను ఉపయోగించి సరైన గాలి వేగం మరియు గాలి దిశను అంచనా వేయడానికి గాలి సద్దత నుండి ఎటువంటి జోక్యం ఉండకూడదు. ఇప్పుడు గాలి సద్దత అంటే ఏమిటి? ఏదైనా భవనాన్ని నిర్మించేటప్పుడు వాస్తుశిల్పులు గాలి ప్రభావం కోసం చూస్తారు. దృఢమైన భవనంలో గాలి గోడను తాకుతుంది మరియు పైకి లేస్తుంది, పైకి థ్రస్ట్ సృష్టిస్తుంది. ఈ గోడను కిటికీలు లేకుండా సృష్టిస్తే గాలి గట్టి గోడను తాకి పైకి లేస్తుంది మరియు ఇది జెండా దిశ మరియు వేగాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే కిటికీలు స్తబ్దుగా ఉండకుండా, గాలిలాగా ప్రవహించకుండా చూసుకోవడానికి వారు ఈ ఆర్చెస్లను సృష్టించారు. జాగ్రత్తగా చూడండి, ఈ ఆర్చులకు అదనపు మద్దతు కోసం గోడలు కూడా ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే ఆర్కిటెక్ట్ ఆస్ట్రోనమీను మరియు ఇంజనీరింగ్ బాగా అర్థం చేసుకున్న ఒక మాస్టర్ బిల్డర్. సో ఈ బ్రాకెట్ మరియు ఆర్చెస్లను త్రవ్వడం ద్వారా మనం చాలా సమాచారాన్ని విప్పగలుగుతున్నాము. ఈ మొత్తం నిర్మాణం వెనుక ఎంత సమాచారం దాగి ఉందో ఊహించండి. అయితే అంతకంటే క్రేజీ అయిన విషయం ఒకటి ఉంది. జాగ్రత్తగా చూడండి, మీరు ఏం చూస్తున్నారు? అది తలుపు ఉన్న ఒక గదినా? మీరు దాని దగ్గరికి వెళ్ళి ఈరోజు తెరవడానికి ప్రయత్నిస్తే మీరు దానిని తెరవలేరు. Samrat Yantra లోపల తలుపు లాక్ చేయబడిన గది ఎందుకుంటుంది? నేడు దీనిని ఓపెన్ చేయడానికి మనకు యాక్సెస్ లేదు, కానీ లోపల చాలా అడ్వాన్స్డ్ అయిన astronomical device ఉంది. ఈ astronomical device ఏం చేస్తుంది? ఇది సన్ స్పాట్స్ యొక్క ఖచ్చితమైన స్థానాన్ని ఇస్తుంది. సన్ స్పాట్స్ అంటే ఏంటి? సన్ స్పాట్ అంటే సూర్యుని పైన ఉన్న ఈ చీకటి మచ్చలు. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో అయస్కాంత క్షేత్రం ఎక్కువగా ఉంటుంది. ఈ గది లోపల సూర్యరశ్మిలను గమనించడానికి రూపొందించబడిన షష్టాంశ యంత్రం అనే పరికరం ఉంది. అంటే మీరు చెప్పవచ్చు, ప్రవీణ్ ఇది ఎలా సాధ్యం? మూడు వందల సంవత్సరాల క్రితం జీవించిన ప్రజలు సూర్యరశ్మిలను ఎలా గమనించారు అని. మీరు సూర్యుణ్ణి ఒట్టి కళ్ళతో చూడలేరు. అప్పట్లో వారికి కెమెరాలు లేవా? సో అధునాతన సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించకుండా వారు సూర్యుని మచ్చలను ఎలా గమనించారు? ఎలా అంటే వారు మెదడు శక్తిని ఉపయోగించడం ద్వారా వారు Pin hole camera ను ఉపయోగించి సన్ స్పాట్లను స్టడీ చేశారు. అవును, మీరు చూస్తున్నది ఈ గది లోపల నుండి తీసిన వాస్తవ చిత్రాలే. దురదృష్టవశాత్తు మేము ఈరోజు ఈ గదిలోకి వెళ్ళి మీకు వీడియో చూపించలేము. కానీ మీరు రెండు వైపులా చూస్తే ఈ రెండు ర్యాంప్లలో మనం ఈ రెండు సర్కిళ్లను ఇక్కడ చూడవచ్చు. ఇది లోపల నుండి తీసిన నిజమైన క్లోజప్ పిక్చర్. ఇది సంవత్సరాల క్రితం తీసిన ఫోటో కాబట్టి ఇది లో క్వాలిటీ ఫోటోగా కనిపిస్తుంది. కానీ నేటికి కూడా మీరు ఈ గదిలోకి వెళితే మీరు సూర్యుని యొక్క పెద్ద ఇమేజ్ను చూడవచ్చు. టెన్నిస్ బాల్ కంటే పెద్దది. దానిపై సూర్యరశ్మిలను మీరు మీ ఒట్టి కళ్ళతో స్పష్టంగా చూడవచ్చు. ఇప్పుడు పిన్ హోల్ ఎఫెక్ట్ అంటే ఏమిటి? మీకు చీకటి గది మరియు కాంతి లోపలికి వచ్చే చిన్న రంధ్రం ఉంటే ఆ కాంతి ఎదురుగా ఒక విలోమ చిత్రాన్ని సృష్టిస్తుంది. అండ్ ఈ చీకటి గది యొక్క డిజైన్ చూడండి, వారు దానిని తెలివిగా ఎలా డిజైన్ చేశారో చూడండి. సో సూర్యుని చిత్రం లోపల పడుతుంది మరియు ఈ సూర్యరశ్మిలను గమనించవచ్చు. అండ్ మీరు నన్ను అడగవచ్చు, ప్రవీణ్, పురాతన కాలంలో పిన్ హోల్ ఎఫెక్ట్ గురించి పురాతన నిర్మాణదారులకు తెలుసా? ఇది కేవలం మూడు వందల సంవత్సరాల క్రితం యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన తర్వాత నిర్మించలేదా అని మీరు నన్ను అడిగితే, భారతదేశంలోని పురాతన నిర్మాణదారులు ఖచ్చితంగా పిన్ హోల్ ఎఫెక్ట్ను అర్థం చేసుకున్నారు మరియు ఉపయోగించారు. పురాతన విరూపాక్ష దేవాలయంలో వారు అనేక శతాబ్దాల క్రితం ఆలయ గోపురాన్ని పరిశీలించడానికి పిన్ హోల్ ఎఫెక్ట్ను ఉపయోగించారు. కొన్ని సంవత్సరాల క్రితం నేను దీన్ని నా ఛానల్లో చూపించాను. ఇది మీ కళ్ళకు హాని కలిగించకుండా గ్రహణాలను గమనించడానికి కూడా ఉపయోగించబడింది మరియు ఈ ర్యాంప్లు కూడా గుర్తులను కలిగి ఉంటాయి. కాబట్టి ఈ గదిలో అనేక వివరించలేని లక్షణాలు ఉన్నాయి. సరే, మనం సామ్రాట్ యంత్రంలో ఒక రహస్య గదిని కనుగొన్నాము మరియు లోపల ఏముందో కూడా మనకు తెలుసు. సో అది మంచిదే కదా? కాదు. మీరు ర్యాంప్ పైన ఉన్న ఈ ఫ్లాగ్ పోస్ట్ కోసం ఈ బ్రాకెట్ను చూశారు. దీని కింద ఏముందో మీరు గమనించారా? అవును, అక్కడ మరొక గది ఉంది. అది పెద్ద గది అని, ఒకప్పుడు దానికి తలుపులు ఉండేవని మీరు స్పష్టంగా చూడవచ్చు. దీని లోపల ఏముంది? ఇక్కడ చూడండి. ఈరోజు మనం ఈ ర్యాంప్ ఎక్కడానికి కూడా అనుమతించబడలేదు. ఈ ర్యాంప్కి ప్రవేశం నిషేధించబడింది. ఈ ర్యాంప్ పైన ఒక గది ఎందుకుంది? ఆ గదిలో ఎలాంటి అధునాతన పరికరాలు దాగి ఉన్నాయి? ఈ నిర్మాణం ఎంత క్లిష్టంగా ఉందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అందుకే ఆస్ట్రానమర్స్ కూడా సామ్రాట్ యంత్రంలో పది శాతం మాత్రమే అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను. కానీ మీరు అనవచ్చు, ప్రవీణ్, ఈ స్టెప్స్ను కేవలం నిర్వహణ కోసం సృష్టించినట్లయితే ప్రజలు పైకి వెళ్ళి పైభాగాన్ని శుభ్రం చేయవచ్చు అని.
ప్రతిదీ సైన్స్ గురించి కాదు, కరెక్టా? తప్పు. ఇక్కడ చూడండి, మీకు ఏం కనిపిస్తుంది? ఈ మొత్తం ర్యాంపుకు రెండు వైపులా చాలా ఖచ్చితమైన నిమిషాల గుర్తులు ఉన్నాయి. ఈ గుర్తులు అన్ని విధాలుగా పెరుగుతాయి. కాబట్టి ఈ స్టెప్స్ ఖచ్చితంగా శాస్త్రీయ ప్రయోగాల కోసం ఉపయోగించబడతాయి. కానీ వారు ఏం చేస్తున్నారు? దీన్ని అర్థం చేసుకోవడానికి నేను Samrat Yantra యొక్క స్మాల్ స్కేల్ త్రీ డి మోడల్ని నిర్మించాను. మూడు వందల సంవత్సరాల క్రితం ఆరుగురు ఖగోళ శాస్త్రవేత్తలతో కూడిన చిన్న బృందం ఉండేది. ఒక వ్యక్తి ఈ స్టెప్స్ను ఉపయోగించి ర్యాంప్ను అధిరోహిస్తాడు మరియు అతను తన చేతుల్లో ఒక వింత వస్తువును పట్టుకుంటాడు. ఆ వస్తువు ఇలానే ఉంటుంది. ఇది ప్రతి చివర రెండు తాడులతో కూడిన ఒక పొడవైన కర్ర. నేను ఇక్కడ థ్రెడ్లను ఉపయోగించాను, ఎందుకంటే ఇది ఒక స్మాల్ స్కేల్ మోడల్. ఈ వ్యక్తి ఈ కర్రను తీసుకొని పైకి ఎక్కుతున్నాడు. ఇప్పుడు గోడకు కుడివైపున ఇద్దరు ఖగోళ శాస్త్రవేత్తలు నిలబడి ఉన్నారు. ఇటువైపు ఒకరు, అటువైపు ఒకరు. ఇలా తాళ్లు పట్టుకొని తయారు చేస్తున్నారు. మరో ఇద్దరు ఖగోళ శాస్త్రవేత్తలు ఉంటారు. ఇప్పుడు ఇది నేను సృష్టించిన కృత్రిమ సూర్య యంత్రం. ఇది సూర్యుడిలా కదులుతుంది. సూర్యుడు తూర్పు నుండి పడమరకు కదులుతున్నాడని మరియు అది మధ్యాహ్న సమయంలో ఉందని అనుకుందాం. ఇక్కడ నిలబడి ఉన్న వ్యక్తి సూర్యునితో తాడును అమర్చడానికి ప్రయత్నిస్తాడు మరియు దానిని సరిగ్గా సమలేఖనం చేయడానికి తాడు సూర్యునికి సరిగ్గా సమలేఖనం చేయబడే వరకు పైకి లేదా క్రిందికి కదలమని అతను పైన ఉన్న ఈ వ్యక్తికి చెప్తాడు. కాబట్టి ఇది మనం మునుపటిలో చూసిన దానితో సమానంగా ఉంటుంది. అండ్ సూర్యుడు కదులుతున్నప్పుడు డయల్ నుండి ఖచ్చితమైన రీడింగ్లను పొందడానికి ఈ నలుగురు వ్యక్తులు ఇలా చేస్తారు. అండ్ ఈ చిన్న మెట్లను గమనించండి. ఈ పెద్ద మెట్లు అయితే ఒక వ్యక్తి ఎక్కడం కోసం ఉన్నాయి. కానీ ఈ చిన్న మెట్ల యొక్క ప్రయోజనం ఏంటి? కర్రను పట్టుకున్న ఈ వ్యక్తి ఈజీగా తప్పులు చేయగలడు. కర్రను వాలుగా పట్టుకొని మానవ తప్పిదాలకు కారణమవుతుంది. సో కర్రను స్ట్రైట్గా ఉంచడానికి ఈ చిన్న మెట్లు నిర్మించబడ్డాయి. అతను దానిని చిన్న మెట్లపై నేరుగా ఉంచుతాడు మరియు ఈ కర్ర నేరుగా రెండు వైపులా ఉన్న రీడింగ్లను తాకుతుంది. కానీ ప్రవీణ్, మీరు ఆరుగురు ఖగోళ శాస్త్రవేత్తలు అన్నారు కదా అని మీరు అనవచ్చు. మరి ఇక్కడ ఐదు మంది మాత్రమే ఉన్నారు. ఆరో వ్యక్తి ఎక్కడున్నాడు అని అడగవచ్చు. ఆరో వ్యక్తి ఇక్కడ నిలబడి ఈ వ్యక్తులు అరిచి చెప్పిన అన్ని రీడింగ్లను నోట్ చేసుకోవాలి. ఈ వ్యక్తులందరి చేతులు నిండుగా ఉంటాయి. తాడులు మరియు కర్రను పట్టుకున్నప్పుడు వారు రీడింగ్లను నోట్ చేసుకోలేరు. కాబట్టి ఈ వ్యక్తి ఇక్కడ నిలబడతాడు మరియు ఈ వ్యక్తి ర్యాంప్ నుండి రీడింగ్లను చెప్తాడు మరియు ఈ వైపు నుండి ఈ వ్యక్తులందరూ డయల్లోని రీడింగ్లను చెప్తారు. మీరు డయల్ను దగ్గరగా చూస్తే మీరు ఈ వైపు మాత్రమే కాకుండా మరొక వైపు కూడా గుర్తులను చూస్తారు.
ఇలాంటి టెక్నాలజీలతో వారు సూర్యుని యొక్క క్షీణత, కుడి ఆరోహణ, అత్యున్నత దూరం మరియు ఎత్తు వంటి చాలా ఖచ్చితమైన వివరాలను కొలవగలరు. కానీ వారు చంద్రుడు మరియు నక్షత్రాల వంటి వివిధ ఖగోళ వస్తువుల వివరాలను కూడా గమనించగలరు. సరే, నేను మీకు సామ్రాట్ యంత్రాన్ని వివరంగా చూపించానని మీరు అనుకోవచ్చు, కానీ ఇది ఈ పరికరం యొక్క ఒక్క శాతం ఫంక్షన్లు కూడా కాదు. మళ్ళీ నేటి నిపుణులకు సామ్రాట్ యంత్రం పనితీరులో పది శాతం కూడా తెలియదు. అతిపెద్ద సన్డయల్గా గిన్నిస్ రికార్డును అందుకోలేదని నేను ఆశ్చర్యపోతున్నాను మరియు ఈ రోజు వరకు ప్రపంచం దీనిని నిజంగా గుర్తించలేదు. కాబట్టి మీరు ఈ వీడియోను షేర్ చేయగలరని మరియు ఈ పరికరం ఎంత అధునాతనమైనదనే దాని గురించి అవగాహన పెంచుకోవచ్చని మరియు ప్రాచీన భారతీయ సైన్స్ గురించి యువత మరింత అర్థం చేసుకోవడంలో సహాయపడతారని నేను ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు మరియు నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.